హాయ్ అండి. Nenu na mata విజయ్. కొండలు బండలుగా చీలి, కొండరాళ్ళు దొల్లి అధిక మరణాలు సంభవిస్తాయి. అగ్నిచే ఇబ్బందులు పడతారు. అగ్నిగోళాలు, కరెంటు షాకు వల్ల, అదే కరెంటు వల్ల ఇబ్బంది పడతారని 4 రోజుల క్రితమే చెప్పాను. నిన్న యంత్రాలు వీడియో పెట్టేటప్పుడు రేపు జరిగే కాలజ్ఞానం చూడండి అని కూడా చెప్పాను. కొండలు బండలుగా పగులుతున్నాయి, పడి చనిపోతున్నారు. రెండోది, కోదాడ, నందిగామ, మార్కాపురం, వినుకొండ, ఒంగోలు, విజయవాడ, తెనాలి, చీరాల, ఇతర ఇతర దాట్లలో విషజ్వరాలతో పాటు ఒళ్ళంతా బొబ్బలు, అవి పుండ్లుగా మారడము, దురదలు, రక్తం సంబంధించిన వామిటింగ్స్, ఇవి ముందుగానే చెప్పాను, వీడియో పెట్టాను. అవన్నీ ఉన్నాయి కదా. వినుకొండలో వింతవాది నిన్నే మొదలైంది. ఇది గుంటూరు, పొన్నూరు, మార్కాపురం, నందిగామ, కంచికచర్ల, కోదాడ, సూర్యాపేట, ఖమ్మము, హైదరాబాద్ వరకు వ్యాప్తి చెందుతుంది. ఇది ఒక రకమైన వైరస్. ఇది రెండో స్టేజ్. అర్థమవుతుందా? అట్లాగే ఇంకో విషయం చెప్తా, గుర్తుపెట్టుకోండి. అగ్ని ప్రమాదాలు హెచ్చవుతాయి. ఎంత వర్షపాతమున్నను అధిక వర్షపాతము లేదంటే అధిక ఉష్ణోగ్రతలు సమతుల్యంగా ఉంటాయి. అతివృష్టి, అనావృష్టి అని చెప్పాను. ఇది తర్జము, జరక్క తప్పదు. పరమేశ్వరుడు సైతము నా భాషకు ఎదురు ఆడడు. ఇది తర్జము. రాబో 3 నెలల్లో వింత వింత వ్యాధులు పుట్టి డాక్టర్ల మందులకి చిక్కక, అంతు పట్టక, మందులు దొరక్క, తినే ఆహారము నీళ్లు కలుషితమైపోయి విషవాయువు లాంటి గాలి ఒకటి తాకి కొంతమంది చనిపోతారు. ఇంకా కొన్ని జరగాల్సి ఉంది. కొన్ని కాదు, కొన్ని కొన్ని అని అంటే కోట్లలో జరుగుతాయని అర్థం. అట్లాగే ఒకడు కామెంట్ పెడుతున్నాడు, రాజమౌళి మజ్జిగ ఒకటి, ఇంకొకడు వేరే వాడెవడో ఉన్నాడు, నా యూట్యూబ్ ఛానల్ పేరే పెట్టుకొని Nenu na mata 8WU అని ఉంది, అది అల్లం శ్రీనుగాడు. ఇంకొకడు ఎన్ అని ఉన్నాడు, వాడొకడు. వీళ్ళు త్వరలోనే స్వర్గస్థులు అవుతున్నారు. ఇది తథ్యము. వాళ్ళ ఇంట్లో ముందు అశుభ కార్యాలు మొదలవుతాయి. ఇదే మొదటి సూచన. అన్నీ చూసిన తర్వాత వీడి మరణం జరుగుతుంది. ఇది తథ్యము. వినుకొండలో వింతవ్యాధి పుట్టింది, జనాభాకి తెలియదు. ముఖమంతా దద్దుర్లు, అరికాల్లో దద్దుర్లు, కడుపు మీద దద్దుర్లు, దురద, వామిటింగ్స్, విరోచనాలు, కనురెప్పలు ఎర్రగా మారిపోవడము, కళ్ళు ఎర్రగా మారిపోవడము, ఆ దద్దుర్లు, పుండులు, పిల్ల పెద్ద మానవ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. అట్లాగే నెగిటివ్ కామెంట్స్ పెట్టని వాళ్ళు, నాకు నెగిటివ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి రిప్లై పెట్టిన వాళ్ళు దయచేసి నా వీడియోలు చూడొద్దు, నా లైవ్లోకి రావద్దు. మీ స్వార్థపూరితమైన కోరికల కోసం, ఆశీర్వాదం కోసం అయితే వచ్చే పని అయితే దయచేసి రావద్దు. అది నేను ఇచ్చినా మీరు అడిగినా ఉపయోగం లేదు. ఓకేనా? ఉంటాను, చూడండి వీడియో.